వలపు వల చిక్కి విలవిల అంటండి. ఇదిగో ఎన్నిసార్లు చెప్పినా ఎంతమంది చెప్పినా ఈ మోసాలు అయితే విపరీతం అయిపోతున్నాయి. పాపం మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ మనం ఏమంటానికి లేదు, ఎందుకంటే వీళ్ళ టార్గెట్ అంతా పెద్ద పెద్దోళ్ళు, 60, 70, 80 ఏళ్ళ వాళ్ళు, 80 కాదులే, ఆ 60, 70 వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఏం చేస్తారు, సడన్గా అర్ధరాత్రి ఒక వాట్సాప్ వీడియో కాల్ వస్తుందండి. అర్ధరాత్రి ఈ పెద్ద వయసు ఉన్న వాళ్ళు వీడియో కాల్ నెంబర్ వచ్చేవాడు కొత్త నెంబర్ ఎవరు ఎత్తాలా వద్దా అనేది వీళ్ళు ఆలోచించరు కదా. సడన్గా ఎత్తేస్తారు, కాల్ లిఫ్ట్ చేసేస్తారు. వీళ్ళు కాల్ లిఫ్ట్ చేసేసి చూసేసరికి అవతల నుంచి ఒక అమ్మాయి బట్టలు లేకుండా ఉంటుంది. వీళ్ళకేం తెలియదు, ఏం చేయాలో కూడా తెలియదు, కాల్ కట్ చేయాలో ఏం చేయాలో కూడా తెలియదు. ఒక్క నిమిషంలోపే, నిమిషంగా వితిన్ సెకండ్స్లోపే వాళ్ళు మొత్తం స్క్రీన్ రికార్డ్ చేస్తారు. ఇదిగో నువ్వు ఈ అమ్మాయితో బట్టలు లేకుండా నూడు వీడియో కాల్ మాడావు, పలానా డబ్బులు ఇవ్వకపోతే మీ ఇద్దరు వీడియో మేము వెబ్సైట్లో పెట్టేస్తాం, లేకపోతే మీ ఫ్యామిలీ అందరికీ పంపిస్తాను బెదిరిస్తారు. ఎన్నోసార్లు జరుగుతున్నాయి. వీటికి అడ్డుకట్ట వేయలేకపోతున్నారు ఎవరు. ఇదిగో పాపం ఇక్కడ చూడండి, ప్రభుత్వ ఉద్యోగిగా పదవి విరమణ చేశారు. అర్ధరాత్రి వేళ వాట్సాప్కి వచ్చిన వీడియో కాల్ స్పందించారు. అటు నుంచి నగ్నంగా మారిన యువతి తమ సంభాషణ రికార్డ్ చేస్తున్న గ్రహించలేకపోయారు. మరుసటి రోజు గుర్తులేని వ్యక్తి ఫోన్ చేసి 5 లక్షలు డిమాండ్ చేశాడు. ఇవ్వకుంటే ఆ వీడియోలను పోర్న్ వెబ్సైట్లో ఉంచుతానంటూ బెదిరించి 2 లక్షలు కాజేశాడు. రెండోసారి మరో 10 లక్షలు కావాలనడంతో ఆయన పోలీసులు ఆశ్రయించాడంట.